జూన్ నాలుగు ఎప్పుడు వస్తుందా, కౌంటింగ్ డేట్ ఎప్పుడు వస్తుందా, ఫలితాలు ఎప్పుడు వెల్లడవుతాయా, ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారా అని ఆ తెలుసుకునే టెన్షన్ చాలామంది కొన్ని లక్షల కోట్ల మందితో క్యాలెండర్లో డేట్స్ రౌండప్ చేయించుకుంటుంది. డేట్స్ రౌండప్ చేస్తున్నారు, day six, day five, day four అని చెప్పి లెక్క పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. మైట్ బి అందులో మీరు ఇట్లా పెన్ను తీసుకొని లెక్క పెట్టకపోయినా ఇట్లా రోజులన్నా లెక్క పెట్టుకుంటారు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఇట్లా రోజులన్నా లెక్క పెట్టుకునే వాళ్ళే లక్షల మంది ఉండే ఉంటారు. No doubt in that. Of course నేను కూడా లిస్ట్లో ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈ ఎన్నికలు జగన్ గెలుస్తాడా చంద్రబాబు గెలుస్తాడా అన్నది ఒక్కటే నిర్ణయింపబడడం కోసం కాదు. ఇటు జగన్ ఒక చరిత్ర, ఇటు జగన్ కూడా ఒక చరిత్ర. ఎందుకని నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ఎన్నికలకు వెళ్ళారు. నాకు ఓటేసి గెలిపిస్తే ఇన్ని రోజులు మీకు జరిగిన మంచి కొనసాగుతుంది, మీ పిల్లలకు అందిన విద్య మరింత క్వాలిటీగా అందుతుంది, మీకు అందించిన వైద్యం మరింత క్వాలిటీగా మరింత ఎక్కువ వైడర్ వైడ్ రేంజ్లో అందిస్తాం అని మొత్తం క్లియర్ కట్గా చాలా ఫెయిర్ ఎలక్షన్స్కి వెళ్ళారు. మనం ఇప్పటివరకు చరిత్రలో ఎవరిని ఇలా చూసి ఉన్నాం ఇంత ఫెయిర్ ఎలక్షన్స్కి వెళ్ళిన వాళ్ళను. అదే సమయంలో చంద్రబాబు గారు కూడా ఫెయిర్గా కాదు, మాకు ఓట్లేసి గెలిపించండి, బుక్లో కొందరి పేర్లు రాసుకున్నాం, బుక్లో పరీక్ష రాస్తారు కదా ఇట్లా, ఏం రాసుకున్నారో తెలియలేదు, బుక్లో రెడ్ బుక్లో కొన్ని పేర్లు రాసుకున్నాం, మమ్మల్ని గెలిపించండి, ఆ పేర్లు రాసిన వాళ్ళ సంగతి తేలుస్తాం, మమ్మల్ని గెలిపించండి, ఆయన జీపు కట్టేసి ఈడ్చుకొని పోయి కొడతాం, మమ్మల్ని గెలిపించండి, మేము వాళ్ళ పీకలు పిసుకుతాం, ఇట్లా అడిగారు జనాలను ఓట్లు. మొత్తం పూర్తిగా జనాన్ని భయపెడుతూ. సో నాకని చాలా ఆసక్తిగా ఉంది, ప్రజలు ఎలాంటి ప్రచారం వైపు మొగ్గు చూపారు, ప్రజలకి ప్రజలకి ఏమంటే ఇష్టం అసలు, మంచి చేయడం ఇష్టమా మాయ చేయడం ఇష్టమా తెలుసుకోవాలి. ఎందుకంటే తర్వాత రాజకీయ పార్టీలకనే ఈ ఎన్నికలు ఒక దారి వేయబోతున్నాయి, నెక్స్ట్ ఎన్నికలకు ఇవి ఒక దారి వేయబోతున్నాయి. జనాలు ఎలాంటి వాళ్ళ వైపు నిలబడతారు అని, జనాలు ఏం కోరుకుంటారు అని. సో అందుకని చెప్పే ఇంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉండడం. అప్పటికప్పుడు ఎన్నికలకు వారం రోజుల ముందు చెప్పి మాయ చేసి మాటలు చెప్పి మంత్రాలు వేసి రకరకాల మ్యాజిక్లు చేసే వాళ్ళ వైపు నిలబడతారా? పాలన నచ్చితేనే ఓటు వేయండి, మీ భవిష్యత్తు కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం మేము పనిచేస్తామని చెప్పి ఫెయిర్గా ఎలక్షన్స్ అడిగిన వాళ్ళ వైపు నిలబడతారా? అసలు జన జనం ఆలోచన ఏంటి అది తెలుసుకోవాలని చెప్పే సీరియస్గా నేను కూడా జూన్ నాలుగు వైపు చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాను.